నమస్తే అండి. MY FARMING MY PASSION daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
వృద్ధి చెందిన మొక్కజొన్న సేద్యం. దేశంలో జనవరి 16 నాటికి రబీ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 27,80,000 హెక్టార్ల నుండి తగ్గి 27,55,000 హెక్టార్లు, బార్లీ 6,08,000 హెక్టార్ల నుండి పెరిగి 7,37,000 హెక్టార్లలో విస్తరించగా, ఇందులో గుజరాత్ మొక్కజొన్న సేద్యం జనవరి 19 నాటికి 1,34,458 హెక్టార్ల నుండి పెరిగి 1,44,705 హెక్టార్లలో విస్తరించింది. కర్ణాటకలోని అన్ని ఉత్పాదక ప్రాంతాలలో ప్రతిరోజూ 45,000 బస్తాల మొక్కజొన్న రాబడిపై 1900 నుండి 1950 ధరతో వ్యాపారమవుతున్నది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 1,10,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై నాణ్యమైన సరుకు 1900 నుండి 1950, మీడియం 1750 నుండి 1800. బీహార్లోని గులాబాగ్లో ప్రతిరోజు 1500 టన్నుల రాకపై స్థానిక మార్కెట్లలో 1850 నుండి 2000, అస్సాంలోని కరపటియా మరియు ఇతర మార్కెట్లలో కలిసి 7 వాహనాల రాబడిపై 1850 నుండి 2000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరో వారం రోజులలో కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, చీపురుపల్లి, సాలూరు ప్రాంతాలలో 1800 నుండి 1900, మండపేట డెలివరీ 2000, హిందూపురం, అనంతపురం, కళ్యాణ్ దుర్గ్, పుట్టపర్తి ప్రాంతాలలో 20 వాహనాల కొత్త మొక్కజొన్న రాబడిపై స్థానిక మార్కెట్లలో 1800 నుండి 1900, బెంగళూరు డెలివరీ 2000 నుండి 2100, చిత్తూరు డెలివరీ 2050 నుండి 2200, నంద్యాల, కర్నూలు, ఆళ్లగడ్డ, చాగలమర్రి ప్రాంతాలలో 12 వాహనాల సరుకు సరఫరా కాగా 1800, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కోసం లోడింగ్ కండిషన్పై 1950 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.